Jana NEWS కి స్వాగతం. LB Nagar pastors prayer fellowship ఈ రోజు ఎల్బీ నగర్లోని క్రైస్ట్ టెంపుల్ నిర్వాహకులు ఫెలోషిప్ కోశాధికారి రెవరెండ్ ఏబి ప్రసాద్ నివాసంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో వాక్య సందేశకులుగా దైవజనులు ఎం పరంజ్యోతి పాల్గొని చక్కని వర్తమానం అందజేశారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన LB Nagar pastors prayer fellowship founder president archbishop doctor MS Dayanand మాట్లాడుతూ ఎల్బీ నగర్ ప్రాంతంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో యేసుక్రీస్తు రాజ్య విస్తరణ కోసం మా ఫెలోషిప్ ఎంతగానో కృషి చేస్తుందని అన్నారు. ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన గుడ్ ఫ్రైడే వేడుకలు అన్ని ప్రార్థన మందిరాల్లో ఘనంగా నిర్వహించాలని, అదేవిధంగా ఏప్రిల్ పంతొమ్మిదిన ఉదయం ఐదు గంటలకు చింతలకుంటలోని పల్లవి గార్డెన్ నుండి హయత్ నగర్లోని వర్డ్ అండ్ డీడ్ స్కూల్ వరకు నిర్వహిస్తున్న రన్ ఫర్ జీసస్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున క్రైస్తవులు పాల్గొనాలని కోరారు. ఏప్రిల్ ఇరవైవ తేదీ ఫతుల్లాగూడలోని గ్రేవీయార్డులో ఉదయం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు ప్రభువు పునరుద్ధార ఆరాధన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, క్రైస్తవులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో ఫెలోషిప్ అధ్యక్షుడు డాక్టర్ అరుణ్ బాబు, కార్యదర్శి దామెర జక్రియా, ఫెలోషిప్ సభ్యులు, పాస్టరముల సంఘం సభ్యులు, దైవజనులు తదితరులు పాల్గొన్నారు.
ఎల్బీ నగరు పాస్టర్స్ ఫెలోషిప్ తరపున మరి దైవ సేవకులుగా మమ్మలను మరి తల్లాడి నుంచి మమ్మల్ని పిలిచినందుకు వారందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ మరి ఈ ఫెలోషిప్ ఎల్లప్పుడూ దీవించబడి అందరూ కూడా కలిసికట్టుగా జీవిస్తూ అనేకులు ఇంకా అనేకులు దీవించబడినట్లు ఈ ఫెలోషిప్ ముందుకు కొనసాగించబడాలని ఆ మహిమోన్నతమైన తండ్రిని ప్రార్థన చేస్తున్నాము. మరి సేవకులందరూ కూడా దీవించబడాలని ఆశీర్వదిస్తున్నాము.
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈరోజు క్రైస్ట్ టెంపుల్లో జరిగిన ఎల్బీనగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ని బట్టి నేను హోస్ట్గా ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాదు, ఈ టర్మ్లో నన్ను ఈ ఫెలోషిప్కి ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. ఈ ప్రెసిడెంట్గా నేను నా వంతు సహకారాన్ని పూర్తిగా అందిస్తానని తెలియజేస్తూ, దేవుని రాజ్య వ్యాప్తి కొరకు నేను ఎంతగా పనిచేయాలో అంతగా పనిచేస్తానని తెలియజేస్తూ, మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటూ మీకు ఒక సహోదరుడిగా, క్రీస్తులో సహోదరుడిగా నేను మీతో ఉంటానని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. సమయం ఇచ్చిన ఎల్బీ నగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ పాత కమిటీకి అంతటికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు.
ప్రభువైన యేసుక్రీస్తు పేరట మరి జానా టీవీ తరపున అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఆత్మతలోను సంఖ్యలోను వర్ధిల్లడానికి ఎల్బీ నగర్ పాస్టర్ ఫెలోషిప్ వారి వ్యవస్థాపకులంటే దయానంద్ గారికి, అలాగే అధ్యక్షులు అరుణ్ గారికి, మరి నూతనంగా నియమించబడినటువంటి ప్రియులు ఆత్మీయులు ప్రియ ప్రసాద్ గారికి, అలాగే ప్రియ తండ్రి గారు పాల్గొంటే గారికి కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. మరి యొక్క ఈ పరిచర్య నానాటికి నానాటికి వృద్ధి చెందుతుంది. దీని వెనకతల ఎంతోమంది సేవకులు ఉన్నారు, దాన్ని నడిపించే ఆ ఉన్నతమైన అనుభవం కలిగిన దైవజనులు కూడా ఉన్నారు. మరి నూతనంగా ఎన్నుకోబడినటువంటి ప్రసాద్ గారు మరి ఇంకా ప్రభు సేవలు లేక ఎల్బీ నగర్ పాస్టర్ ఫెలోషిప్ అభివృద్ధి కొరకు వారు కృషి చేస్తారని మేము తలస్తున్నాము. అందుని బట్టి వారిని మేము ఎంతగానో అభినందిస్తున్నాము. మరి ఇంతవరకు పాత కమిటీ వారు ఎన్నింటి వారు ఈ యొక్క ఫెలోషిప్ను ఎంతగానో క్రమముగా ఆత్మీయంగా నడిపించారు. వారు కూడా వందనాలు తెలియజేస్తున్నాను. దీని వెనక బిషప్ గారు కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభును రక్షకుడును యేసుక్రీస్తు నామమున శుభవందనాలు. మీడియా ద్వారా మరొకసారి మీ ముందు రావడానికి ఎల్బీ నగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ ఫౌండర్గా మీతో మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు దేవునికి వందనాలు. మీడియా వారికి ప్రతి మీటింగ్ మరి అందరికీ చూపిస్తున్నందుకు మీడియా వారికి ప్రత్యేక వందనాలు. ఈ దినము L B Nagar pastor prayer fellowship Christ temple మా ప్రియులు ప్రసాద్ గారి యొక్క సహవాసంలో జరిగినందుకు ఎంతో సంతోషిస్తున్నాము. అంతేకాకుండా ఇప్పటిదాకా ప్రసాద్ గారు రెండు వేల పన్నెండవ సంవత్సరం నుంచి ఫెలోషిప్కి సహకారంగా ఉన్నారు కాబట్టి ఈ సంవత్సరం వారిని అధ్యక్షులుగా ఎన్నుకోవడానికి ఫెలోషిప్ వారందరూ అంగీకరించినందుకు, వారు కూడా అంగీకరించినందుకు నూతన కార్యవర్గంలో ఉన్న సెక్రటరీ కానీ, వైస్ ప్రెసిడెంట్ కానీ, జాయింట్ సెక్రటరీ కానీ, ట్రెజరర్ కానీ వీరందరినీ కూడా దేవుడు దీవించాలని కోరుకుంటున్నాము. పాత కమిటీ ఈ నెల ముప్పయో తారీఖు వరకు కూడా programs, Sunday service, Good Friday, Easter Sunday service అన్ని కూడా వారే చేస్తారు కాబట్టి ఎమ్మెల్యే గారి ద్వారా కానీ అలాగే జిహెచ్ఎంసీ ద్వారా కానీ మాట్లాడడానికి వారు సిద్ధపాటు ఉన్నారని కూడా తెలియజేస్తున్నాము. ఈ సంవత్సరము కూడా సూర్యోదయ ఆరాధన, ప్రభు పునరుద్ధాన దిన ఆరాధన మరి ఫతులు కూడా గ్రేవ్యార్డ్ సమాధుల తోటలో చేయబోతున్నాము. మరొకసారి అందరికీ తెలియజేస్తున్నాం. దయచేసి అందరూ కూడా ఆ దినం అక్కడికి వచ్చి ఆశ్చర్యకార్యాలు చూడండి, అద్భుత కార్యాలు చూడండి, సాక్ష్యాలు పంచుకోమని కూడా పొరపాటు తెలుస్తున్నాం. ఎల్బీ నగర్ పాస్టర్ ఫెలోషిప్ తరఫున, ఎల్బీ నగర్ పాస్టర్ అమల ఫెలోషిప్ తరఫున కూడా మరొకసారి తెలియపరుస్తున్నాము. రాబో దినాల్లో ఎల్బీ నగర్లో ఒక యూత్ ఫెలోషిప్ ఒకటి, ఎల్బీ నగర్ యూత్ ఒకటి ఏర్పాటు చేయబోతున్నాం. యూత్లో దాదాపుగా ఐదు వందల మంది యూత్ని మేము గ్యాదర్ చేయబోతున్నాము. కాబట్టి ఇవన్నిటి కొరకు మీరు ప్రార్థన చేయాలని తెలియజేస్తున్నాము. ఎల్బీ నగర్ ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే గారు సుధీర్ రెడ్డి గారు మాకు సహకరిస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు కాబట్టి సుధీర్ రెడ్డి గారి కుటుంబం కొరకు, వారి యొక్క పరిచర్య కొరకు మేము ప్రార్థిస్తున్నాం. వారి దేవుడు ఆశీర్వదించాలి, మంచి ఆరోగ్యం ఇచ్చి సేవకులు అయిన వారిని అభి- అభినందిస్తున్నారు వారు. ఆ సేవా పరిచర్యలో రాబో దినాలు ఎల్బీ నగర్ ప్రాంతంలో దాదాపుగా రెండు వేల గజాలు క్రిస్టియన్ కమిటీ హాల్ కొరకు వారు మాట ఇచ్చారు. అది తప్పకుండా ఇస్తారని కూడా మేము ఆశిస్తున్నాము, ప్రార్థన కూడా చేస్తున్నాము. అతి త్వరలోనే ఎల్బీ నగర్ ప్రాంతంలో రెండు వేల గజాలతో క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయబోతున్నాం. అందులో కొన్ని చర్చెస్ ఉంటాయి, కొన్ని హాల్స్ ఉంటాయి, కొన్ని రకాలుగా ఉంటాయి. కాబట్టి దాని ప్లాన్ కూడా ఎమ్మెల్యే గారికి మేము ఇస్తున్నాము. కాబట్టి దయచేసి మరి మీడియా వారికి తెలియపరచున్నాం. మీడియా ద్వారా మా ప్రభుత్వం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా క్రైస్తవులకు సహకారం ఉంది కాబట్టి అన్ని అన్ని విధాలుగా మేము పార్టీ పరంగా ఉన్నాము. మాకు పనిచేసే నాయకుల కొరకు మేము ప్రార్థన చేస్తాం. పార్టీ పరంగా ఆ పార్టీ ఈ పార్టీ అన్ని పార్టీలకు మేము సపోర్ట్ చేస్తాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా మేము సపోర్ట్గానే ఉంటాము. కాబట్టి ఎల్బీ నగర్ ప్రాంతంలో ఇన్ఛార్జ్ ఉన్న మధు యాష్కి గారు కూడా మాతో ఉన్నారు. అలాగే లోకల్ కార్పొరేటర్ రాజశేఖర రెడ్డి గారు కూడా మాతో ఉన్నారు. మీ వారితో కూడా కలిసి పనిచేస్తున్నాం. కాబట్టి దయచేసి గమనించండి, ఇది ఒక్కరి గురించే కాదు, ఇది ఎల్బీ నగర్ అభివృద్ధి కొరకు, ఎల్బీ నగర్ క్రైస్తవుల అభివృద్ధి కొరకు, క్రైస్తవ సేవకుల అభివృద్ధి కొరకు మా ప్రయాసము, మా పట్టుదల. కాబట్టి మీరందరూ కూడా సహకరించాలని ప్రాఫెట్ తెలుస్తున్నాము. సంఘాలు లేని వారికి సంఘాల స్థలాలు కూడా ఇవ్వడానికి మేము ఎమ్మెల్యే గారి ద్వారా కానీ గవర్నమెంట్ ద్వారా కానీ మాట్లాడబోతున్నాం. కాబట్టి దయచేసి మీడియా వారు ఈ మీడియా ద్వారా మేము తెలియజేసినది మరి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మంత్రులు కానీ విని స్పందించాలని ప్రాఫెట్ తెలిసిన విధున నూతన కార్యవర్గము మరి ప్రెసిడెంట్గా ప్రసాద్ గారు, వైస్ ప్రెసిడెంట్గా దేవుని మహిమకలు కొంతమంది, అలాగే జనరల్ సెక్రటరీగా సుదర్శన్ గారు, అలాగే దేవుని ట్రెజరర్గా ప్రభుదాస్ గారు వారిని ఏర్పాటు చేశాం. కాబట్టి మా మదనిక నాన్నగారు మంచి మాటలు చెప్పారు తుని నుంచి, వారిని దేవుడు దీవించాలని, తల్లాడ నుంచి వచ్చారు, దేవుడు దీవించాలని తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీడియా వారికి వందనాలు, ఫెలోషిప్ వారికి వందనాలు తెలుసు. Thank you very much. God bless you. దేవుడు మన దీవించును గాక. ఆమేన్.